నమస్తే, A P TV ten news. నేను సుధా. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. సీఎం సహాయ నిధికి నాలుగు వందల కోట్లు రావడం ఒక చరిత్ర, చంద్రబాబు హర్షం. అన్ని జిల్లాలకు ఎయిర్పోర్ట్ల కనెక్టివిటీకి ఏర్పాట్లు, మంత్రి నారా లోకేష్ వెల్లడి. అనకాపల్లి జిల్లాలో నాటుసారా బట్టీలు ధ్వంసం. వరద సమయంలో అందరం కలిసి ఉద్యమ స్ఫూర్తితో ముందుకెళ్తున్నట్లు సీఎం తెలిపారు. విజయవాడలో వరద బాధితులకు ఆర్థిక సాయం అందజేసేందుకు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. పెద్ద విపత్తు కలిగినప్పుడు అందరం ఒకటే పని చేయగలిగాం. ఒకవైపు వర్షపు నీరు వస్తుంటే మరోవైపు బుడమేరు నీరు పోటెత్తుతుంది. అధికార యంత్రాంగంతో పాటు నేను స్వయంగా బురదలో దిగాను. తక్కువ సమయంలో విపత్తు నుంచి బయటపడగలిగాం. విరాళాల కోసం రాష్ట్ర ప్రజలంతా బ్రహ్మాండంగా స్పందించారు. వరద బాధితులకు సాయం చేద్దామని పిలుపునిస్తే అంతా ముందుకొచ్చారు. సీఎం సహాయ నిధికి నాలుగు వందల కోట్లు రావడం ఒక చరిత్ర. నాతో పాటు ఉద్యోగులంతా పదకొండు రోజుల పాటు నిర్విరామంగా పనిచేశారు. వరద నీటిలో బాధితులకు అన్ని రకాల సాయం అందించే ప్రయత్నం చేశాం అని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు.
ఒక హ్యూజ్ సమస్య వచ్చినప్పుడు, అది కాకుండా నేను చాలా సమస్యలు చూశాను. ఈవెన్ సింగరేణి కాలరీస్లో అండర్ గ్రౌండ్ మైన్స్ పడిపోయినప్పుడు ఒక ఇరవై ఐదు ముప్పై మంది చనిపోయారు. ఇంకా ఎక్కువే అనుకుంటాను, నెంబర్ నాకు కరెక్ట్గా జ్ఞాపకం లేదు. ఐదు ఆరు కిలోమీటర్లు కేవ్ లోపలికి, గని లోపలికి వెళ్ళాను నేను. మా ఆఫీసర్స్ వద్దన్నారు, లేదు సార్ అది డేంజర్గా ఉంది, ఎక్కడన్నా అది కూడా మళ్ళీ కొలాప్స్ కావచ్చు, precautions you should not go అన్నారు. I said no, I have to go, I have to create confidence. నేను పోకపోతే రేపు రాబోయే రోజుల్లో ఎంప్లాయీస్ ఏ విధంగా లోపలికి వెళ్తారు పనిచేయడానికి, what is the safety you are providing అని వెళ్ళాను. స్పాట్ చూశాను, వచ్చాను. మ్యాక్సిమం అప్పట్లోనే ఈచ్ పర్సన్కి ఆర్థిక సహాయం చేసాం, మ్యాక్సిమం చేసాం, అన్ని చేశాం. అక్కడి నుంచి హుదూద్ చూశాను, సూపర్ సైక్లోన్ చూశాను. నేను చాలాసార్లు సీఎంగా సీఎం రిలీఫ్ కూడా అనౌన్స్ చేసేవాళ్ళం. ఫస్ట్ టైం ఈ రోజుటికి నాలుగు వందల కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్కి డబ్బులు వచ్చింది. దాతల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, వాళ్లకు పాదాభివందనం చేస్తున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒక స్ఫూర్తి. వాళ్ళు ఇచ్చిన డబ్బులు కాదు, వాళ్ళు చూపించిన చొరవ, వాళ్ళు ఏ విధంగా ఈ యొక్క సమస్య పైన మానవతా దృక్పథంతో స్పందించారంటే వీల్ చైర్లో వచ్చి డబ్బులు ఇచ్చారు, ఇంట్లో వాళ్ళ సహాయంతో వచ్చి డబ్బులు ఇచ్చారు. అమెరికాలో ఉండే అమెరికాలో పనిచేసే వాళ్ళు ఇంటి వాళ్ళకి చెప్పి మీరు డైరెక్ట్ గా నేరుగా తీసుకుపోయి డబ్బులు ఇమ్మని చెప్పి వచ్చారు. ఇంట్లో కొంతమంది నడవలేకపోతే నువ్వే వెళ్ళి నా పేరు చెప్పి ఇమ్మని చెప్పి చెక్కులు పంపించారు. ఇది ఒక వినూత్నమైన అనుభవం. అది ఒకరిని కాదు, చిన్న పెద్ద అని కాదు, పిల్లలు చదువుకుంటూ ఐదు రూపాయలు పది రూపాయలు కలెక్ట్ చేసి ఓ స్కూల్కి ఎంత కలెక్ట్ చేసి తీసుకొచ్చారు ఉండి మారిగా పెట్టి. నేను అడిగాను వాళ్ళని, ఏంటంటే ఈ విపత్తు వచ్చినప్పుడు నేను కూడా నా సాటి ప్రజలకు ఇబ్బంది వచ్చినప్పుడు సహాయపడాలని చేశామని చెప్పి అన్నారు. వాళ్ళ పిల్లలు దాచుకున్న డబ్బులన్నీ ఇచ్చేశారు. ఇలాంటి వినూత్నమైనటువంటి ఆలోచనలు వచ్చాయి, స్ఫూర్తిదాయకంగా ప్రవర్తించారు. వాళ్ళందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా మరొక్కసారి ధన్యవాదాలు. దీనివల్ల ఒక న్యూ మూమెంటం కోసం దారితీసింది. ఎలాంటి విపత్తు అయినా సరే మనం గాని సంఘటితంగా ఎదుర్కొంటే ఏదైనా చేయగలుగుతాం అనే ఒక నమ్మకాన్ని ఇచ్చారు. జరిగింది ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు నష్టం. మనం ఇచ్చింది ఇక్కడ ఇవన్నీ కూడా రైతులకి ఇక్కడ ఉండే వాళ్ళకందరికీ ఇచ్చింది ఆరు వందల రెండు కోట్లు ఇచ్చాం. ఈ రోజు రిలీజ్ చేసాం, ఇంకా కొంత అటు ఇటు అవుతుంది. కానీ నాలుగు వందల కోట్ల రూపాయలు దీంట్లో దాతలే ఇవ్వగలిగారనేది ఒక హిస్టారికల్. మొత్తం మన దగ్గర ఉండే డబ్బులన్నీ కూడా ఈరోజు రాష్ట్రంలో ప్రజలు కూడా అర్థమైంది. గవర్నమెంట్ ఒకటే కాదు, గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ గడిచిన పాలకులు చేసినటువంటి దోపిడీ గాని, విధ్వంసం గాని, ఖజానా ఖాళీ అయిపోవడం గాని అన్ని కూడా చూసిన తర్వాత వాళ్లే స్వచ్ఛందంగా ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు. అదే మరి ఇంకొక పక్కన మీరు చూస్తే ఎప్పుడూ చరిత్రలో కని విని ఎరుగని ప్యాకేజ్ ఇచ్చాం. ఆర్థిక వెసులుబాటు లేదు, కానీ కేంద్రంలో ఉండే డిజాస్టర్ ఫండ్ కూడా వాళ్ళు ఇచ్చే డబ్బులు కూడా అద్దులున్నాయి. కానీ ప్రాక్టికల్ గా ఉండాలనే ఉద్దేశంతో మనం ముందుకు పోయాం.
ఏపీలో పెట్టుబడులకు విస్తృత అవకాశాలున్నాయని మంత్రి నారా లోకేష్ తెలిపారు. విశాఖలో నిర్వహించిన సిఐఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సదస్సులో ఆయన పాల్గొని మాట్లాడారు. పరిశ్రమలకు కావలసిన మౌలిక సదుపాయాల కల్పనను ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రోత్సాహకాల కోసం కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని చెప్పారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో పరిశ్రమలకు అనువైన వాతావరణం ఉందని తెలిపారు. విశాఖ రీజియన్లో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని పేర్కొన్నారు. గ్రీన్ ఎనర్జీ విషయంలో రాష్ట్రంలో మంచి విధానం అందుబాటులోకి తెచ్చామని చెప్పారు. అన్ని జిల్లాలకు ఎయిర్పోర్ట్ కనెక్టివిటీకి ఏర్పాట్లు చేస్తున్నామని వివరించారు. IT electronics hub గా విశాఖ రూపుదిద్దుకుంటుందని లోకేష్ తెలిపారు.
But I believe it gave us great opportunities to look at decentralized development. And we've always said we'll have one capital, but we will decentralize development. So I'll give you a few examples of what we've come to achieve in five years and what we want to achieve. Anantapur, which is in the southern tip of Andhra Pradesh, is one of the India's most backward districts, and we are making it the mobility hub of Andhra Pradesh, and we have Kia already operational there. Kurnool, which is again a Rayalaseema district, we are making it again a center for renewable energy. And Mister Naidu in the R E Invest has made it very clear that seventy-two billion, seventy-two gigawatts, seventy-two gigawatts of renewable energy assets will be created in five years in the state of Andhra Pradesh. And we're looking at it with pump, uh, hydro storage projects, the windmills, and of course solar coming in in a big way.
Coming to Chittoor and Kadapa district, we're looking at both the districts predominantly from electronics manufacturing. The world's largest uh, T V panel manufacturer, T C L, is already there. Few of the other players are now coming in, and you'll see that entire region going into hyperdrive in terms of electronics manu- manufacturing. Prakasam district is one district that we are very much focused on biofuels. Now you start, you're hearing whispers all over about biofuels, but we want to be ahead of the curve. We're already talking to a lot of the players in this industry, and we had a series of meetings about it, and you'll see that district predominantly focus on biofuels as a thrust area going forward. Of course, Krishna Guntur.
గత ఐదేళ్లలో విశాఖలో IT కంపెనీలతో మాట్లాడిన వారు లేరు. ఇక్కడున్న గుడ్డు మంత్రి కోడిగుడ్డు గురించి మాట్లాడేవాడు. ఇప్పుడున్న ప్రభుత్వం ప్రోయాక్టివ్ గా ఉంది. పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ వైపు చూడటం మొదలుపెట్టారు అని నారా లోకేష్ పేర్కొన్నారు.
డేస్ ఏమైనా పెట్టుకున్నారా సార్? ప్రక్షాళన అంటున్నారు, విధ్వంసమే జరిగింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో.
మీరు చూస్తే గత వంద రోజులు అనేక కార్యక్రమాలు ఆల్రెడీ చేసాం కదా. గతంలో IT మంత్రి గారు ఎప్పుడూ IT కంపెనీలతో విశాఖపట్నంలో సమావేశం ఏర్పాటు చేసుకోలే ఐదు సంవత్సరాల్లో. వాళ్ళతో ఎప్పుడు మాట్లాడలే. అది నేను చెప్తాను కదా, వాళ్ళే చెప్పారు, ఆన్ రికార్డ్ చెప్పారు. అండ్ I think IT మంత్రి గారు ఈ ఊరే అనుకుంటా. అంటే ముందల మంత్రి గారు వేరే నెల్లూరు జిల్లా, పాపం ఆయన చనిపోయిన తర్వాత మన ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి IT మంత్రి అయ్యారు. ఆయన కోడిగుడ్ల గురించి మాట్లాడాడు తప్ప ఏనాడు IT గురించి పెట్టుబడుల గురించి ఏం మాట మాట్లాడాల. మేము ఒక ఫోకస్డ్గా వెళ్తున్నాం. సో ఫస్ట్ హండ్రెడ్ డేస్ ఉన్న ప్రాబ్లమ్స్ మనం రిజాల్వ్ చేసుకోవాలి. ఇప్పుడు మీరే చూస్తారు, టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారు వచ్చారు. గతంలో ఇప్పుడు వచ్చాడా ముఖ్యమంత్రి గారు కలిసి? ఆయన వచ్చి ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు ఎట్లా అట్రాక్ట్ చేయాలని దానిపైన ఒక టాస్క్ ఫోర్స్ వేస్తాను వేస్తున్నామంటే ఆయన వైస్ చైర్పర్సన్గా ఉంటానని చెప్పారు. అంటే ముఖ్యమంత్రి గారు చైర్పర్సన్గా, చంద్ర గారు లాంటి వ్యక్తి వైస్ చైర్పర్సన్గా ఉంటారు. మీరు ఇప్పుడు చూడండి ఎంత ఎంత యాక్టివిటీ మొదలైంది వైజాగ్. కనీసం వైజాగ్ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు, ఆంధ్ర రాష్ట్రం గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. గతంలో ఎవరు మాట్లాడేవారు కాదు, ఎవరు వచ్చేవారు కాదు, ముఖ్యమంత్రి గారు ఇంటి బయటకు వచ్చేవారు కాదు. అనేక సమస్యలు ఉండేది. ఇప్పుడు చూస్తే ముఖ్యమంత్రి గారు బాగా తిరుగుతున్నారు, మంత్రులందరూ పరిగెత్తిస్తున్నారు, పారిశ్రామికవేత్తలు కూడా ఎప్పుడు రాని విధంగా ఇప్పుడు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నారు. భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు రెండు మూడు సార్లు సమీక్ష చేశారు. గౌరవ కేబినెట్ శాఖ మంత్రివర్యులు, సివిల్ ఏవియేషన్ మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు కూడా సీరియస్గా దాన్ని టైం కన్నా ముందలు చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నారు. సో ఇవన్నీ ఇప్పుడు సెట్ చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనారిటీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ తో సమావేశం నిర్వహించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి ప్రతి సంవత్సరం హజ్ యాత్రకు వెళ్లే వారికి లక్ష రూపాయల ఆర్థిక సాయం అందించాలని, రాష్ట్రంలో మసీదుల మరమ్మతులకు నిధులు కేటాయించాలని, మసీదులలో ఉంటే మౌజాన్లకు గౌరవ వేతనం ఐదు వేలు, ఫేస్ ఇమాంలకు పదివేల రూపాయలు కేటాయించడాన్ని సంతోషిస్తూ వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లును ఆమోదించకుండా జాయింట్ పార్లమెంట్ కమిటీకి సిఫార్సు చేయడాన్ని సంతోషిస్తూ Emmiganur M L A doctor B V Jayanageswara Reddy Emmiganur పట్టణంలోని ముస్లిం మైనారిటీ నాయకులతో కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి పత్రికా ముఖంగా ధన్యవాదాలు తెలియజేశారు.
నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మైనారిటీల సంక్షేమంలో ఎప్పుడు కూడా అభివృద్ధిలో మొదటగా ముందున్నటువంటి పార్టీ మా తెలుగుదేశం పార్టీ. దాన్ని నిరూపిస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారంలో హజ్ యాత్రకు లక్ష రూపాయలు ప్రకటించడం, అదేవిధంగా మైనారిటీల సంక్షేమ అభివృద్ధి కోసం ఈరోజు ఇమాంలకు మోజంలకు జీతభత్యాలే కాకుండా ఐదు వేల రూపాయలు మసీదులకు మరమ్మతులే కాకుండా షాదీఖానాలకు కానీ వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ కానీ, అదే రకంగా వక్ఫ్ బోర్డు చైర్మన్ ప్రకటించి మరియు కేంద్ర ప్రభుత్వంలో ఏదైతే వక్ఫ్ బోర్డు చట్టం అన్నా కూడా దాన్ని సెలెక్ట్ కమిటీకి పంపించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మైనారిటీల పక్షపాతి అనే విధంగా ఈరోజు ముందుకు పోవడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా మా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి మా ఎమ్మిగనూరు మైనారిటీలు సోదర సోదరీమణుల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రకటించినటువంటి మైనారిటీ సంక్షేమాలే కానీ, వారి యొక్క ఆస్తుల పరిరక్షణ కానీ, అభివృద్ధి కార్యక్రమాలలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ మైనారిటీలున్నా వారి బాగోగులు చూసుకునే విధంగా, వారిని అభ్యున్నతిని ముందుకు తీసుకుపోయే విధంగా తీసుకుపోతున్న చర్యలకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మిగనూరులో ముఖ్యంగా ఎందుకంటే ఏదైతే ఈ కార్యక్రమాలు మైనారిటీల సంక్షేమ అభివృద్ధిలో గతంలో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఏదైతే చేసిన విధంగా అదే పొంతన ఈ కార్యక్రమాలను కొనసాగిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇటీవల కర్నూలులో హైకోర్టు బెంచ్ను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించడాన్ని, అలాగే జూనియర్ న్యాయవాదులకు పదివేల గౌరవ వేతనం కల్పించడాన్ని సంతోషిస్తూ Yemmiganur M L A doctor B Vijaya Nageswara Reddy ఎమ్మిగనూరులో గల న్యాయవాదులతో కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి ఎమ్మిగనూరు న్యాయవాదుల తరపున చంద్రబాబు నాయుడుకి పత్రికా ముఖంగా ధన్యవాదాలు తెలియజేశారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, బివి జయనేశ్వర రెడ్డి గారి నాయకత్వం, బివి జయనేశ్వర రెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే బివి జయనేశ్వర రెడ్డి గారి నాయకత్వం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా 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 చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
దాదాపుగా గత ప్రభుత్వంలో న్యాయ రాజధాని చేస్తానని చెబుతూ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మూడు రాజధానులు అంటూ రాజధానిని అపహాస్యం చేసి ఇక్కడ ఉన్నటువంటి కర్నూలు జిల్లాని విపరీతంగా రాయలసీమలో ఏదో పొలిటికల్ గా న్యాయ రాజధాని ఇచ్చామని చెప్పి గొప్పలు చెప్పుకున్నటువంటి పరిస్థితి. రానటువంటి హైకోర్టుని తెచ్చామని చెప్పి చేత కానటువంటి సాంకేతికంగా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితులు కూడా ప్రజల్ని నమ్మించి మోసం చేయడం, దానికి శిక్ష అనుభవించడం కూడా జరిగింది. ఎందుకంటే రాజకీయం అంత ఎక్కువ మాట్లాడను నేను. ఈరోజు ముఖ్యంగా ఈరోజు మా అడ్వకేట్లు మేమందరం కూడా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా కర్నూలుకు ఏదైతే హైకోర్టు బెంచ్ అన్నారో ఇచ్చిన మాట ప్రకారంగా దాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పినందుకు ఇక్కడ ఉన్నటువంటి కర్నూలు హైకోర్టు బెంచ్ రాబోతుంది కాబట్టి మా న్యాయవాదులందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కొద్దిసేపు తర్వాత పత్రికాముఖంగా ప్రెస్ మీట్ అయిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి పాలాభిషేకం చేయబోతున్నాం. రూపాయలు జూనియర్ అడ్వకేట్ కూడా ప్రకటించడం అంటే ఒక జవాబుదారీతనంతో ఒక పద్ధతి ప్రకారంగా ఒక మంచి ప్రభుత్వం వస్తే ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటువంటి నిర్ణయాలు పదివేల రూపాయలు జూనియర్ అడ్వకేట్కి వస్తానని చెప్పడం కూడా ఒక గొప్ప నిర్ణయం అని చెప్పి తెలియజేస్తున్నా. దాంట్లో భాగంగా ఇప్పుడు మైనారిటీస్.
రాష్ట్రంలో వ్యవసాయ రైతుల కల సాకారం చేసేందుకు, అభివృద్ధి దిశగా తీసుకెళ్లేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని శృంగవరపుకోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి అన్నారు. వేపాడ మండలంలోని కేజీపూడి గ్రామంలో మంగళవారం మండల వ్యవసాయ అధికారి సిబి యశ్వంతరావు అధ్యక్షతన పొలం పిలుస్తుంది కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పొలం పిలుస్తుంది కార్యక్రమం రైతులకు ఎంతో మేలు చేస్తుందని, సాగులో ఎదురవుతున్న ఆటంకాలు, ఇబ్బందులను అధిగమించేందుకు ఇది దోహదపడుతుందన్నారు. వ్యవసాయం అనుబంధ శాఖల అధికారులు ఇందులో భాగస్వామ్యం అవుతారని, ప్రతి మంగళ బుధవారాల్లో రోజుకు రెండు గ్రామాల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రైతులు బాగుంటేనే రాష్ట్రం, దేశం బాగుంటుందన్నారు. వ్యవసాయ శాస్త్రవేత్తలు, వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులు బృందం క్షేత్రస్థాయిలో పర్యటిస్తారని, సాగులో రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, లోపాలను గుర్తించి అవసరమైన సూచనలు, సలహాలు అందిస్తారన్నారు.
అంటే వ్యవసాయం చేయలేని వాళ్ళకి అన్నీ కూడా కొనుక్కొని తినడానికి మాకు నిజంగా నిజమే. మరి నేను కూడా అంతే కదా, వ్యవసాయం మానేశాను. మా ముసలమ్మ పైకి వెళ్ళిపోయింది, ఇల్లే పట్టించుకోలేదు. ఎక్కడ మా భూమి ఉందో కూడా నాకు తెలియదు. మరి మా బోటి వాళ్ళకి అందరికీ ఇవాళ ఎంతో మందికి అన్నం పెడుతున్న అన్నదాతలు మీరందరూను. మరి మీ అందరినీ ఆదుకొని బాధ్యతగా వెళ్ళాల్సిన పరిస్థితి మా పైన ఉంది. తప్పకుండా ఇవాళ ఇంకా మనం పునాది ప్రారంభంలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. గౌరవ చంద్రబాబు గారు కూడా మరి ఆయన కూడా రైతుల కష్టాలు తెలుసు. రైతు బాగుంటే రాష్ట్రం, దేశాల ఆర్థికంగా బాగుంటాం. తప్పకుండా మరి రైతే రాజుగా, రైతు ఆంధ్రప్రదేశ్గా, స్వర్ణాంధ్రప్రదేశ్కి పూర్తి సహాయ సహకారాలు మీ అందరూ అందజేయాలని కోరుకుంటూ, మరి విపత్తు వచ్చింది మనం చూసాం విజయవాడ, ఆ గుంటూరు, కృష్ణా జిల్లాల్లో. రైతాంగానికి వ్యవసాయం తోడుగా అనేక అనుసంధాన వ్యవసాయాలు ఉన్నాయి. మరి అన్నిటిల్లో కూడా ఇవాళ ఆర్థికంగా ఒకటికి ఒకటి తోడు పెట్టుకొని మరి రైతు ఆర్థికంగా బాగుండాలని నేను మీ అందరినీ కోరుతూ, మరి ఇప్పుడే మనం చూసాం నూతన ఒరవడికల్లో ఇంకా మన సామర్లకోట పరిధిలో మరొక్క సేంద్రియ మా మన వ్యవసాయానికి పొటాషియం ఈనాటి ప్రస్తుత పరిస్థితుల్లో ధరలుని ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం నియంత్రిస్తూ మరి ముందుకెళ్తున్నా కొంతమంది రైతులు కొనలేని పరిస్థితుల్లో నూతన ఒరవడితో ఇవాళ మళ్ళా కొన్ని క్రిమి సంహారక మందు చిన్న ప్యాకెట్ల ద్వారా లేకపోతే చిన్న బాటిల్లో మనకున్న అక్కడున్న యాభై.
నాటుసారా బట్టీలు ధ్వంసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీ బయపరెడ్డిపాలెం గ్రామం శివారులో నర్సీపట్నం రూరల్ సీఏ రేవతమ్మ తమ సిబ్బందితో పాటు సారా బట్టీలపై దాడులు నిర్వహించారు. ఈ దాడులో భాగంగా మంగళవారం బయపరెడ్డిపాలెం గ్రామం శివారులో మూడు వేల లీటర్ల బెల్లపు పులుపును ధ్వంసం చేశారు. వాటితో పాటు వంట పాత్రలు మరియు రెండు గ్యాస్ సిలిండర్లు స్వాధీనం చేసుకున్నామని అన్నారు. ఈ దాడుల్లో టౌన్ ఎస్ఐ జె రమేష్ మరియు వారి సిబ్బంది పాల్గొన్నారు.
చూడు చూడు, ఉండు ఉండు, ఉండు. ఇటు నీట్గా ఇందులో ఇటు పక్క ఉంచుతావా?
ఇటు వచ్చి వద్దు మేడం, ఇలాగే.
అది వీళ్ళు మన గుద్దానికి ఎడితే చెప్తాండి. అది ఏ
లేదమ్మా, ఉంటుంది.
ఎల్లబాయి
మీరు పడుతున్నారు.
అలా అలా మీదకి వెళ్ళి బాగా అలా మీదకి అలా తీసుకుంటే అలా మీదకి వెళ్ళండి.
ఇటు వెళ్ళమ్మా. ఏటే నాకెందుకు మొత్తం
వెయ్యి ఉంటుంది.
ఇల్లు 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 గ్యాస్ స్టవ్ స్టవ్
స్టవ్ పైప్ తీసుకుని లాగండి. గ్యాస్ గ్యాస్
ఇటు బకెట్ అటు ఆపేసి అలా పెట్టు, అలా పెట్టు, తినడాలు పెట్టు. అది అది అలా అలా తీ.
మీరు ఇచ్చేస్తున్నట్టు వెళ్ళిపోతుంది.
చూడు చూడు,
అవసరం లేదు, అవసరం లేదులే.
మొత్తం సరౌండింగ్స్ తీయమ్మా.
ఓకే, డ్రమ్ములు లేవా? ఉన్నాయట. ఇప్పుడు వస్తుందా చూడు, పైకి ఎత్తడానికి
అవుతుంది కదా, ఇద్దరు ఎత్తండి.
అయిపోద్ది.
అమ్మా ఇంకంతే ఎత్తు.
పడు అయిపోద్దిలే.
అబ్బా, బయట అమ్మే కంపల
నువ్వు పట్టు పట్టమ్మా, నువ్వు నువ్వు పట్టు అలాగే నువ్వు గో గోతులో పంపిద్దాం లేకు
నేనా ఇదల్లా
లేవు బయటగా పట్టుకో.
అదే గోతులో పంపిస్తే సరిపోద్ది కదా సార్?
అలా అలా గోతులు పంపవలసింది.
సార్ అదే గోతులో.
పోన్లే, అలా పోసిలే, పోసి పోసి.
వద్దులే పట్టు.
పసుపు అమ్మ, ఇది పసుపు, పచ్చి పసుపు చాలా మంచిది తెలుసా. దీనికి వంటలో వండుకుంటారు.
అవును, పచ్చి పసుపు తెలుస్తుంది.
పోలీసుల ఓవర్ యాక్షన్ ఒక్కసారి చూడండి. అత్యంత భయానకమైన వరదల్లో అహర్నిశలు శ్రమించి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తన సొంత బిడ్డల్లాగా చూసుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ప్రవర్తిస్తున్నారు బెజవాడ పోలీసులు. వరదతో తీవ్రంగా నష్టపోయామని వారు నష్టపరిహారం అడిగితే వరద బాధితులను లాఠీలతో చితకబాదిన బెజవాడ పోలీసులు. విజయవాడ కుమారిపాలెం సెంటర్లో రోడ్డుపై బైఠాయించిన వరద బాధితులు. వరదలతో తీవ్ర నష్టం జరిగి ఇబ్బందులు పడుతుంటే వరద బాధితులపై లాఠీలతో చితకబాదిన Bhavanipuram C I Umamaheswararao, west zone A C P Durgarao. మాకు న్యాయం జరగకపోగా మాపై లాఠీల వర్షం కురిపించారని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న బాధితులు. మాపై లాఠీలతో దాడి చేసిన పోలీస్ సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకోవాలంటున్న వరదలతో తీవ్రంగా నష్టపోయిన బాధితులు. వరదలతో బాధితులపై ఆగ్రహం వ్యక్తం చేసిన రెవెన్యూ ఉద్యోగిని విధుల నుంచి తప్పించిన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఈ ఘటనపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి.
ట్రాఫిక్ అయితేనే ఇంత ఘనంగా నెడుతున్నారు.
అంబేద్కర్ ఫ్లెక్సీ చింపిన ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు, దళిత వైద్యునిపై దాడి చేసిన ఎమ్మెల్యే పంతం నానాజీలను వెంటనే అరెస్టు చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని దళిత హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు జేవీ ప్రభాకర్ డిమాండ్ చేశారు.
మొన్న ఏలేరుపాడులో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి రఘురామకృష్ణరాజు గారు ఆ ఫ్లెక్సీని చింపేసి, బాబాసాహెబ్ అంబేద్కర్ ఫ్లెక్సీని చింపేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఫ్లెక్సీని చింపేసి కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టేటట్టుగా వ్యాఖ్యలు చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మేము అందరం కూడా భావిస్తున్నాము. ఎందుకంటే ఫ్లెక్సీ ఉంది, అడ్డు ఉంది, తీయండి అన్న అనే సంగతి వేరు. కాకుండా ఆయన కాకుండా కాకుండా ఇదైతే మసీద్ దగ్గర కడితే ఊరుకుంటారా, చర్చి దగ్గర కడితే ఊరుకుంటారా, క్రైస్తవులు ఊరుకుంటారా, ముస్లింలు ఊరుకుంటారా అలాగని చెప్పేసి మతాల మధ్య చిచ్చు పెట్టేటటువంటి కార్యక్రమాలు చేయడం అనేది చాలా దురదృష్టకరమైన సంగతి. చాలా అహంకారపూరితంగా మాట్లాడాడు ఆయన. ఎందుకంటే మరి చట్టాన్ని రక్షిస్తానని చెప్పేసి శాసనసభ సభ్యుడిగా వెళ్ళిన తర్వాత చట్టాన్ని రక్షించడానికి పోయి ఆ చట్టాన్ని వ్యతిరేకించి పూర్తిగా వ్యతిరేకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి చట్టానికి వ్యతిరేకంగా చేయడం అనే దాన్ని మేము పూర్తిగా గర్హిస్తాము, ఖండిస్తున్నాము. అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలా, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద అతన్ని అరెస్ట్ చేయాలని చెప్పేసి కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఆ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి మరి సుమోటోగా తీసుకొని హైకోర్టు తప్పనిసరిగా దీని మీద విచారణ జరిపించాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఇక రెండోది, కాకినాడలో పంతం నానాజీ గారు ఎమ్మెల్యే గారు వచ్చి ఏకంగా ఇంకా కులం పేరుతోనే దూషించి కొట్టేసి పాపం ఒక డాక్టర్ని ఆ స్పోర్ట్స్ స్టేడియంలో వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి ఆ డాక్టర్ గారిని పట్టుకొని కొట్టేసి ఆయన అనుచరులందరూ కొట్టేస్తుంటే అడ్డుకోవాల్సింది పోయి ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలే స్వయంగా ఎలాంటి అనేటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేయడం అనేది చాలా అన్యాయం. అది గతంలో మనం చూసాము. ఇక్కడ సుధాకర్ అని నర్సీపట్నంలో ఒక డాక్టర్ గారు ఎలాంటి పరిస్థితి వచ్చిందో, ఈవేళ అలాంటి అంతకంటే దారుణమైన పరిస్థితి అయినా చేస్తున్నాడు. ఒక ఎమ్మెల్యే అయి ఉండి మరి డిప్యూటీ ముఖ్యమంత్రి గారైనటువంటి జనసేన నాయకులు ఆయన ఏం మాట్లాడటం లేదు ఇలాంటివి జరిగినప్పుడు. అలాగే మన ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం మాట్లాడుతున్నారు, ఎందుకంటే ఒక ఆయన ఆయన కూటమి నాయకులు వీళ్ళందరూ కూడాను. మరి వీళ్ళందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని ఇలా చేస్తూ ఉంటే దళితులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఆందోళన చేస్తూ ఉన్నారు. వాళ్ళని అరెస్ట్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ఇది రాష్ట్రవ్యాప్త ఉద్యమ రూపం తీసుకుంటుందని చెప్పేసి మేము తెలియజేస్తాం.
జై భీమ్ అండి. నా పేరు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, భీమసేన వార్ జనరల్ సెక్రటరీని. ఈరోజు మేము ఇక్కడ ధర్నా చేయడానికి నిర్ణ నిశ్చయించాం. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామిక ఎన్నుకబడినటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు వాళ్ళ యొక్క వృత్తి, వాళ్ళ యొక్క డ్యూటీ వాళ్ళు చేయకుండా అప్రజాస్వామికంగా ఎవరైతే డ్యూటీ న్యాయంగా చేస్తున్నారో వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు బూతులు ఆడుతూ వాళ్ళని కొట్టి ఆయన్ని డాక్టర్ గారిని అయితే ఆయన పిడిగుద్దులు గుద్దారటువంటి ఎమ్మెల్యే గారు. అలాగే నోటుకొచ్చిన బూతులన్నీ మాట్లాడాడు. ఒక రాజ్యాంగబద్ధంగా ప్రజలతో ఎన్నుకోబడినటువంటి వ్యక్తి, రాజ్యాంగాన్ని కాపాడవలసినటువంటి వ్యక్తి, అదే ఒక పర్ఫెక్ట్గా డ్యూటీ చేస్తున్నటువంటి డాక్టర్ మీద ఆ రకంగా ప్రవర్తించడాన్ని మా యొక్క సంఘాలన్నీ కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో ఖండిస్తున్నాయి. అలాగే రఘురామరాజు గారు ఉన్నారు, అతను ఉండి ఎమ్మెల్యే. అంబేద్కర్ ఫోటో అందు మీద ఉన్నా సరే, పక్కన అంబేద్కర్ స్టాట్యూ ఉన్నా ఆయన ఏం చేస్తాడని ఒక వీధి రౌడీలాగా ఆ ఫ్లెక్సీని లాగేస్తే అది ప్రజాస్వామ్యం ఎలా అవుతుంది?
ఇవి ఇప్పటి వరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.